హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Reality nine eight one channel నుంచి మాట్లాడుతున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో గురించి డీటెయిల్స్ మొత్తం మన వీణా గారు చెప్తారు, మాటల ద్వారా విందాం.
హలో అండి, నా పేరు వీణ. ఇప్పుడు మీకు చూపించేది కొంచెం జ్యువెలరీ సెట్స్ చూపిస్తాము ఈ వీడియోలో. అవి ఏంటంటే ninety two point five silver మీద మైక్రో గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ. అంటే ఎక్కువ ఇప్పుడు ఇట్లాంటి మనము ఆర్నమెంట్స్ జ్యువెలరీ చేయించుకోవాలి అని అంటే నైన్ వన్ సిక్స్ కేడిఎంలో అయితే మనకి అప్రాక్సిమేట్లీ ఒక ఫార్టీ ఫార్టీ గ్రామ్స్ కాస్ట్ దాకా పడుతుంది. ఫార్టీ గ్రామ్స్ కాస్ట్ అంటే ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసేసేసి approximately two and half lakhs అయిపోతుంది. అందుకని అలాగని మనం వీటిని రోజు క్యారీ చేయలేము. సో అందుకని ninety two point five silver మీద పెట్టుకుంటే ఫంక్షన్స్కి తీసుకెళ్తాము, తీసుకొని మళ్ళీ వెంటనే తీసేసుకొని ప్యాక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాము. సో ఇష్యూస్ ఏమీ ఉండవు. కాకపోతే ఏంటంటే వీటిని మెయింటైన్ చేయడం కొంచెం కేరింగ్ తీసుకోవాలి. పర్ఫ్యూమ్స్ కానీ చెమట కానీ పడితే ఇవి కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అయినా ఏం పర్వాలేదు. అట్లా మీకు ఏమన్నా అయితే కనుక వాటిని మళ్ళీ జ్యువెలరీ స్టోర్కి తీసుకెళ్తే మళ్ళీ వాటికి పాలిష్ చేసేసి ఇచ్చేస్తారు. ఓకే, ఈ డిజైన్స్ మీకు నచ్చలేదు, మళ్ళీ వీటికి రీసేల్ వాల్యూ కూడా ఉంటుంది. Seventy percent buy buyback పాల పాలసీలో ఉంటాయి ఈ సిల్వర్ జ్యువెలరీ ఏదైనా సరే. మీకు నచ్చలేదు అని అంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూపించేది చాంద్బాలీలు, ఒక చోకర్, చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఒక నెక్ పీస్, చాలా బాగుంది. నెక్ పెట్టుకుంటే ప్రిన్సెస్ లాగా అనిపిస్తారు మీరు, చాలా బాగున్నాయి. అలాగే పర్ల్స్తో ఉన్న, సీజెట్స్తో ఉన్న చాంద్బాలీస్, చందమామలాగా ఉంటారు మీరు.
విన్నారుగా మన వీణా గారి మాటలు. నెక్స్ట్ ఇంకొకటి.
ఇది
Wow,
rubies and little emeralds, Swarovski pearls and uncut diamonds ఫినిషింగ్తో ఉన్న సీజెట్స్. ఇది కూడా one kind of chandbali.
వీణా గారు ఎంత పర్సంటేజ్తో సిల్వర్ వేస్తారు?
Seventy by seventy percent buyback policy ఉంటుందండి వీటికి.
ఓకే, అంటే సిల్వర్ ఎంత?
ప్యూరిటీ వచ్చేసి ninety two point five percentage, sterling silver అంటారు దాన్ని.
Okay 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 gold
Gold microplated gold finishing
okay, బాగున్నాయి. మళ్ళీ మనకి రిటర్న్ మనీ వస్తుంది అన్నమాట.
వస్తాయి.
లైక్ చేయండి. మీకు నచ్చిన జ్యువెలరీ చూసి
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్లో వీడియోస్ ఎలా ఉన్నాయో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ.
ఓకే.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.
<laughs> నెక్స్ట్ ఇంకొక item.
Another beautiful earrings with peacocks. చూడండి ఎంత బాగున్నాయో.
వావ్ వావ్, పీకాక్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండే ఇది అనుకుంటా.
లేటెస్ట్ ట్రెండ్ ఇయర్ రింగ్స్ కాబట్టి మీకు చెమట పడుతుంది, పెర్ఫ్యూమ్ తగులుతుంది అన్న డౌట్ కూడా ఉండదు. ఎందుకంటే నెక్ పీసెస్ అయితే చెమట పడుతుంది, పెర్ఫ్యూమ్ వేసుకుంటాము, అవి ఏమన్నా పాడవుతాయేమో అన్న ఇంటెన్షన్ ఉంటుంది. ఇయర్ రింగ్స్కి అలాంటి డౌటే ఉండదు, అవి ఫేడ్ అవుతాయి అని కూడా ఉండదు. మీరు నో డౌట్ కొనేసుకోవచ్చు. ఏదన్నా ఫంక్షన్లో పెట్టుకొని మీరు వెళ్తే మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు.
<laughs> విన్నారుగా. నెక్స్ట్
ఇప్పుడు నెక్స్ట్ చూపించేది మీకు బ్యాక్ చైన్స్. ఇది కూడా ninety two point five silver మీద వచ్చిన గోల్డ్ ప్లేటెడ్ ఫినిషింగ్ అన్నమాట.
ఓకే
ఇలా చూడండి, మీకు డిజైన్ తెలుస్తుంది. లాక్స్, డిటాచబుల్ లాక్స్ ఉంటాయి. మీరు ఏదైనా సరే ఒక నెక్ పీస్ గోల్డ్లో చేయించుకొని దానికి బ్యాక్ చైన్ పెట్టించుకోవాలి అని అంటే ప్రతి దానికి కూడా ఒక త్రీ ఫోర్ గ్రామ్స్ గోల్డ్ వీటికి పడుతుంది అనమాట. పట్టినప్పుడు ఏమవుతుంది, ఇది మనకి ఎక్సెస్ కాస్ట్ కిందే అనుకోవచ్చు.
okay
రెగ్యులర్గా వేసుకునే చైన్ అయితే ఓకే, అదే ఎప్పుడన్నా ఒకసారి పెట్టుకునే దానికి త్రీ ఫోర్ గ్రామ్స్ ఎందుకు పెట్టించుకోవడం? నెక్ పీస్ వరకు గోల్డ్ ఆర్నమెంటో గోల్డ్ నెక్లెసో తీసుకొని ఇట్లాంటివి డిటాచబుల్ సిల్వర్లో తీసేసుకుని ఫంక్షన్కి పెట్టుకొని వెళ్ళేసేసి తీసేసుకోవచ్చు.
correct.
పైగా ఎకానమీ, ఇవి మన డిజైన్ని బట్టి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇవి కాస్ట్ ఉంటాయి. సో అంటే ఒక three three grams, four grams, five grams back chain వచ్చేటివి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తోనే వచ్చేస్తాయి. మనం ఆ కాసేపు పెట్టేసుకొని మళ్ళీ తీసేసుకొని ఇట్లాంటి కవర్స్ వాళ్ళు ఇస్తారు. ఇట్లాంటి సిల్వర్ కవర్స్లలో మనం పెట్టేసేసుకుంటే వీటికి డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది.